आप देख रहे हैं Mee Six News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ సిక్స్ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలో గల ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయ అతిథి గృహంలో తెలంగాణ దేవాలయ అర్చక ఉద్యోగుల జేఏసీ డైరీ ఆవిష్కరణ జరిగింది. వేద విద్యార్థులతో కలిసి తెలంగాణ రాష్ట్ర అర్చక ఉద్యోగ జేఏసీ ఉగాది నుంచి ఉగాది వరకు జరిగే కార్యక్రమాల తెలుగు డైరీని జేఏసీ ఛైర్మెన్ గంగు ఉపేంద్ర శర్మ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ తెలంగాణ రాష్ట్రంలోని వివిధ దేవాలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ వాటి అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ వారి ఆధ్యాత్మిక భావనను తెలియజేస్తున్నారని తెలిపారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అర్చక సంక్షేమ బోర్డులో ఉన్న నిధులతో అర్చక మరియు ఉద్యోగ పిల్లల భవిష్యత్తు కోసం సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ ముందుకు సాగుతున్నారని తెలిపారు. అదేవిధంగా మే పదిహేను నుంచి మన రాష్ట్రంలో జరిగే పుష్కరాలకు శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయ ప్రాంతంలో జరిగే సరస్వతి పుష్కరాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాలయ ధర్మాదాయ శాఖ ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పుష్కరాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపడుతున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పుష్కరాలకు తెలంగాణ ప్రజలు, హిందూ భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని తరించాలని ఈ సందర్భంగా గంగు ఉపేంద్ర శర్మ కోరారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ నిత్యం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరిగిన మహా కుంభమేళా తరహాలో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ బుద్ధి శ్రీనివాస్, ఆలయ ప్రధాన అర్చకులు, జేఏసీ గౌరవాధ్యక్షులు మహాదేవుని మల్లికార్జున్, ఉప ప్రధాన అర్చకులు మహాదేవుని సాంబయ్య, వేద పండితులు మధుసూదన్ శర్మ, శబరిసన్ ఆలయ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరెడ్డి, ఆలయ ముఖ్య అర్చకులు పి మల్లికార్జున్, మనోహర్, అర్చకులు శివప్రసాద్, రేవణ సిద్ధేశ్వర్, సూర్యకుమార్, వినయ్ కుమార్, రవికుమార్, కొమరవెల్లి వీరశైవ ఆగమ పాఠశాల అధ్యాపకులు వీరేశలింగం మరియు వేద పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మీద ఎక్కురా నాయక్, రైట్ ఎక్కు. ఒక్కదాని మీద. ఆ, వినయ్ ముందుకురా, ఇక్కడ అన్న ఎవరు? ఆ, మనవాళ్ళు.
ఎవరన్నా శివ దారా.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలు పర్యటిస్తూ ఈరోజు సిద్దిపేట జిల్లా కొమరవెల్లి దేవస్థానానికి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కోట్లాది మంది హిందువుల హృదయాలను దోచుకున్నటువంటి ఆ స్వామివారి సన్నిధి లోపల ఈరోజు తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ డైరీని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆలయ ఏవో బుద్ధి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున గారు, ఇతర నా తోటి అర్చకులు అందరూ కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం లోపల నూతన కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తూ వివిధ దే రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు వేల దేవాలయాల అర్చకుల ఉద్యోగుల సమస్యల పట్ల కూడా అవగాహన కలిగినటువంటి ప్రభుత్వం. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల పదిహేడు లోపల దేవాలయాల్లో పనిచేస్తున్న గత ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రెండు వేల ఆ పరిస్థితిని చూసి వారి పాదయాత్రలో కూడా రాజశేఖర రెడ్డి గారు అర్చకుల సమస్యలు కూడా విని రూపాయలు వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది, గ్రాడ్యుయేటీ ఏర్పాటు చేస్తున్నది, పెన్షన్ ఏర్పాటు చేస్తున్నది. దాని ద్వారా కొంచెం అర్చకులకు ఉద్యోగులు న్యాయం జరుగుతుంది. కొంత సీలింగ్ కూడా ఎత్తివేయడం కూడా జరిగింది అర్చక వెల్ఫేర్ బోర్డు లోపల. దాంట్లో నా ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్సు, ఒక చైర్మన్, ఒక అందరూ టీటీడీ ఈవో గారు కూడా దాంట్లో మెంబర్గా ఉంటారు తెలంగాణ అర్చక వెల్ఫేర్ బోర్డులో. దాని ద్వారా కొంత న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మనకు గత రెండు వేల నాలుగు నుండి కూడా మనకు రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్ర ప్రాంతం నుంచి దాదాపు మనకు పదకొండు వేల కోట్ల రూపాయలు రావాల్సి ఉండే, అవి ఇంతవరకు కూడా రాలేదు. దాని విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి మొన్న అసెంబ్లీ సమావేశాలు అప్పుడు లాస్ట్ రోజున వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అందు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని చేస్తే న్యాయం జరుగుతుంది. దానివల్ల కొంత తెలంగాణ దేవాదాయ శాఖ కూడా బలోపేతం కావడానికి ఆర్థికంగా కొంత ఏర్పడుతుందనే ఒక భావనతో వారు మీకు విన్నవించడం జరిగింది. తప్పకుండా మాట్లాడతా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా గత ప్రభుత్వం జీవో ఇచ్చినా ఈ ప్రభుత్వంలో అమలు పరుస్తున్న సంగతి మీరందరూ చూస్తున్నారు. ఎందుకంటే నెలకు పదివేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న శాసన మండలిలో కూడా కొండా సురేఖ గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ప్రతి నెల కూడా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ధూపదీప నైవేద్య అర్చకులు నెలకు పదివేల రూపాయల గౌరవ భృతి ఇచ్చేస్తున్నది. అదే వారికి కూడా పన్నెండు వేల రూపాయలు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. ఆ శ్రీధర్ బాబు గారు మంత్రి గారు పెట్టుకుని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలి, తెలంగాణ ప్రజా ప్రజలు రైతులు కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మేము భావిస్తూ జిల్లా లోపల అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వర్తిస్తూ ఆ విధంగా ఈ నూతన డైరీని కూడా ఆవిష్కరించడానికి ప్రతి జిల్లాలో మేము ఏర్పాటు చేస్తున్నాము. దానికి సహకరించిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్త అయినటువంటి కొండా సురేఖ గారు కొంత సమయం ఇస్తూ దేవాలయాల విషయంలో ప్రతిరోజు కూడా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు సమీక్షలు నిర్వర్తిస్తూ అర్చక సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు. త్వరలోనే రాష్ట్ర స్థాయి అన్ని దేవాలయాలు పదహారు వేల దేవాలయ అర్చకులతోని ఉద్యోగులతోని పెద్ద దేవాలయ అర్చకుల ఉద్యోగులందరితో ఉన్న వారికి ఉన్నటువంటి సమస్యలపై అవగాహన పెంపొందించుకోవడానికి రాష్ట్ర స్థాయిలో వచ్చే నెల లేదా అటు వచ్చే నెలలో కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన కొండా సురేఖ గారి సలహాతోని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న అర్చకులతో ఒక పెద్ద సదస్సు కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతుంది. దానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి చొరవ చూపారు ముఖ్యమంత్రి గారు. నేను తప్పకుండా మీ అందరితో చర్చించాలి, మీతో మాట్లాడాలి, మీ సమస్యలు తెలుసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా కూడా.
आप देख रहे हैं Mee Six News.